మార్కాపురం జిల్లా పొదిలిపట్నంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు, కోలాటం వంటి సాంప్రదాయ కార్యకలాపాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ప్రతి వయసు, ప్రతి కుటుంబ సభ్యులు పాల్గొని కొత్త ఉత్సాహాన్ని పొందేలా సులువుగా నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. సంక్రాంతి సంబరాల్లో పెద్ద ఎత్తున మహిళలు, యువత, శ్రేణులు, చిన్నపిల్లలు పాల్గొని పోటీలను ఆసక్తిగా తిలకించారు. స్థానికులు సంక్రాంతి పండుగ రైతులకు, కుటుంబానికి, పాడి పంటలకు అత్యంత ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం పండుగ సమయానికి బండ్ల ఉత్సాహం, సాంప్రదాయాలకు ఇది ప్రత్యేక సందర్భం అని తెలిపారు. సంక్రాంతి పండుగ కేవలం ఉత్సవం మాత్రమే కాకుండా సమాజంలో సానుకూల భావాలను, స్నేహభావాన్ని పెంపొందించడానికి కూడా ఒక వేదికని అందిస్తోంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా, సుఖంగా జీవించాలని వారు ఆకాంక్షించారు. కొత్త సంక్రాంతి ఉత్సాహాన్ని పంచే విధంగా ముగ్గుల మరియు ఆటల పోటీలను స్వచ్ఛందంగా సభ్యులు ప్రత్యేకంగా నిర్వహించగా గ్రామస్తులంతా ఆనందం వ్యక్తం చేశారు. కోలాటం, ఆటల పోటీలు ప్రత్యేకంగా చిన్నపిల్లలు, యువత, మహిళలందరికీ సంతోషాన్ని పంచాయి. ఈ కార్యక్రమం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యుల సమగ్ర సహకారంతో ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమం ద్వారా స్థానికులు సాంప్రదాయ విలువలను గుర్తు చేసుకొని ఆనందభరితంగా సంక్రాంతి పండుగను జరుపుకున్నారు.